హాయ్ అండి, welcome to my channel. This is Alluri Pranitha. Video అయితే చివరి వరకు చూడండి. సాయంకాలం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి బయలుదేరాము. చల్లటి వాతావరణం, సరదాగా ప్రయాణం సాగించాము. ఇక విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఇక్కడి ప్రత్యేకత ఏంటంటే ప్రహ్లాదుని రక్షించేందుకు హిరణ్యకశిపుని సంహరించిన అనంతరం నరసింహస్వామి గర్జిస్తూ ఆవేశంగా ఇక్కడి అడవిలో సంచరిస్తున్న సమయంలో చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి తన చెలికత్తెలతో అడవిలో సంచరిస్తూ ఉండగా వారి భీకర రూపాన్ని చూసిన చెలికత్తెలు భయంతో పారిపోగా చెంచులక్ష్మి మాత్రం స్వామివారిని చూసి భయపడకుండా నిలబడిపోయినట్లు చరిత్ర చెబుతుంది. ఆ సమయంలో స్వామివారు చెంచులక్ష్మిని చూసి నచ్చి మెచ్చి ఆమెను వివాహం చేసుకొనెను అని భక్తులకు ఎటువంటి ఆపదలు తలెత్తవు అని విశ్వసిస్తుంటారు. ఈ పెంచలకోనలోని గుడిని నిర్మించి దాదాపు ఏడు వందల సంవత్సరాలు పూర్తి అయినట్లు చరిత్ర చెబుతుంది. ఇక ఆలయ నిర్మాణ చరిత్రను చూసుకుంటే పెంచలకోనకు దగ్గరలో ఉన్న గోనుపల్లి గ్రామానికి చెందిన ఒక గొర్రెల కాపరికి పెంచలకోన అడవిలో స్వామివారు ఒక వృద్ధుని రూపంలో కనిపించి నరసింహస్వామి శిలారూపంలో ఇక్కడ వెలసి ఉన్నారని గ్రామస్తులకు చెప్పి ఆలయం నిర్మింపజేయాలని చెప్పారట. స్వామివారు వెనక్కి తిరగకుండా వెళ్ళమని చెప్పగా కాపరి కొంత దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూడటంతో స్వామివారు శిలగా మారారని అక్కడి ప్రాంతవాసులు చెబుతుంటారు. ఇక ఈ ప్రస్తుత పెంచలకోన పచ్చని ప్రకృతితో అందమైన జలపాతం కలిగి ఉంటుంది. ప్రతి శనివారం అక్కడికి కుటుంబ సభ్యులతో చేరుకొని నిద్ర చేసి అనంతరం తలనీలాలు సమర్పించి కోనేటి స్నానం ఆచరించి స్వామివారి దర్శనం అనంతరం అన్నదానం కార్యక్రమంలో భోజనాలు ముగించుకొని ఎంతో ఆనందంతో తిరుగు ప్రయాణం చేస్తుంటారు. అంతేకాక ఇక్కడకు అనేక మంది జలపాతం దగ్గరకు సరదాగా వెళ్ళి పర్యటిస్తుంటారు. అక్కడి వాతావరణం కనువిందుగా ఉంటుంది. పిల్లలు పెద్దలు తేడా లేకుండా గుంపులుగా వెళుతుంటారు. అదీ కాక చల్లటి వాతావరణం లేదా వర్షాకాలం సమయమున జలపాత ప్రభావం కనువిందు చేస్తుంది. ఆ సమయమున కొండల మధ్య మంచు కమ్ముకొని గుడి యొక్క అందం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కళ్ళను కట్టిపడేసేలా గుడి యొక్క ఆకృతి ఉంటుంది. అందుకే ఎక్కువ మంది మంచుగా ఉన్న సమయమున సందర్శించడానికి మక్కువ ఎక్కువ చూపిస్తుంటారు. ఇది ఒక పర్యాటక ప్రదేశంగా కూడా పేరు పొందింది. కులదైవంగా పూజిస్తున్న కుటుంబాలు ఇక్కడే స్వామివారికి పొంగలి సమర్పించడం ఆచారంగా వస్తుంది. అలానే వారి కుటుంబంలో మొదటి తలనీలాలు ఇక్కడే సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. అంతేకాదు ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. ఆ సమయంలో భక్తులతో రద్దీగా ఉంటుంది.
పిల్లలు పెద్దలు తేడా లేకుండా ప్రతి ఒక్కరూ బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటారు. నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. ఇలా నరసింహస్వామి ఆలయం యొక్క ప్రత్యేకతలు చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మా బంధువులు సంవత్సరంలో ఒకటి కంటే ఎక్కువసార్లు ఆలయ దర్శనం చేసుకుంటారు. ఇక్కడకు దర్శనం వలన అనుకున్న కోరికలు తీరుతాయని విశ్వాసం కలిగి ఉంటారు. కులదైవాన్ని పూజించడం హిందువుల యొక్క ధర్మం, ఆచారం కాబట్టి తప్పనిసరిగా దర్శించుకొని పూజిస్తుంటారు. అలానే శనివారం అంటే స్వామివారికి ప్రీతికరమైన రోజు. శనివారం నాడు ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపిస్తుంటారు. మామూలు రోజుల్లో ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. అంటే ఇక్కడ చీమ చిటుక్కుమన్నా వినిపిస్తుందేమో అన్నంత ప్రశాంతంగా ఉంటుంది. అదే వేసవిలో మాత్రం జనాలతో కిటకిటలాడుతూ ఉంటుంది. చుట్టుపక్కన గ్రామాల వాళ్ళు అందరూ కూడా కొన్న కొత్త వస్తువులన్నీ ఇక్కడ పూజ చేయించడం ఆనవాయితీగా వస్తుంది. అలానే కణ్వ మహర్షి తపస్సు చేసిన ప్రదేశం కూడా ఇదే అని ప్రచారంలో ఉంది. కణ్వ మహర్షి అంటే ఎవరో కాదండి, మేనకా విశ్వామిత్రులకు జన్మించిన శాకుంతలని పెంచిన మహర్షి. అలానే ఈ మహర్షి పేరు మనం ఇంకొక చోటు కూడా వినుంటాం. అదే కృష్ణుడి కాలంలో కృష్ణుడి కొడుకు సాంబుడిని శపించిన వారే ఈ కణ్వ మహర్షి. వీడియో కనుక నచ్చితే నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో ఉన్న శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దివ్యక్షేత్రాన్ని సందర్శించండి. ఇంకా నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా అలానే మీ యొక్క ఒపీనియన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks అండి ఈ వీడియో మొత్తాన్ని చూసినందుకు.